సాల్వ్ చేస్తారు. సో ఇది మీకు అవగాహన ఉండటం గురించి మీ అందరికీ పాంప్లెట్స్, దాని గురించి వివరాలన్నీ మన సార్ చెప్పడం జరుగుతుంది. సో ఇవన్నీ దయచేసి అందరూ శ్రద్ధగా విని, ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే మీకు ఇమీడియట్గా మనకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు వాళ్ళ పరిధిలో ఏమైనా డిలే అయ్యి మీకు అసౌకర్యంగా ఉంటే కనుక ఇమీడియట్గా ఈ న్యాయస్థానానికి మీరు మెయిల్ రిటర్న్ కంప్లైంట్ ఇవ్వచ్చని మీకు ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అట్ the same time నిజంగా సార్, మా కాలేజీకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘ చరిత్ర ఉన్న కాలేజ్ సార్. ఎంతోమంది two lakh fifty thousand alumni ఉన్న కాలేజు. అందులో మీరు ఈ కాలేజ్ ఎలిమినా కింద రావడం కూడా మాకు నిజంగా చాలా గర్వంగానే సంతోషంగానే ఉంది. అంతేకాకుండా మా కాలేజీ ఇదంతా సర్వీస్ ఓరియంటెడ్ కాలేజ్ అండి, which runs with no no loss, no profit అండి. At the lowest fees possible structure. ఇక్కడ మా స్టూడెంట్స్కి ఫీజు స్ట్రక్చర్ బాగా తక్కువ అండి. At the same time fee తక్కువే కాదు, వాళ్ళకి every year hundred percent placement ఇవ్వడం జరుగుతుంది sir. At the same time మా కాలేజీ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అనేక రకాల games, national standard, international standard cricket stadium, four indoor shuttle courts, అలాగే బాస్కెట్ బాస్కెట్ బాల్ కానీ, టెన్నిస్ కానీ, వాలీబాల్ కానీ అన్ని రకాల క్రీడలు కూడా మా పిల్లల్ని ప్రోత్సహించటకు ప్రత్యేకంగా మేము వన్ అవర్ వాళ్ళకి కేటాయించడం జరిగింది సార్. సో మా మెయిన్ మా మేనేజ్మెంట్ ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు అయినటువంటి గోకరాజు వెంకట నరసింహరాజు గారు, అలాగే సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గాదిరాజు బాబు గారు, మా మేనేజ్మెంట్ యొక్క దృష్టి ఒకటే. ఇది సర్వీస్ ఓరియంటెడ్ కాలేజ్ కాబట్టి అతి తక్కువ ఫీజులతో స్టూడెంట్స్కి అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయటం వల్ల ధ్యేయం. అలాగే పిల్లలకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. సో నిజంగా నేను పెద్ద ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. సో గురించి అవి ఎలాగా ప్రొసీడ్ అవ్వాలని దాని గురించి అన్ని తెలుసుకుని అది పాటించవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
లేదా పిల్లలు కానివ్వండి, ముందుగా మీ అందరికీ నా ఆశీస్సులు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపు ఎనభై ఏళ్ళు, దాదాపు దగ్గర దగ్గరగా ఒక వన్ ఇయర్ అటు ఇటు కానివ్వండి, ఎనభై ఏళ్ల చరిత్ర కలిగిన ఈ కాలేజీకి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. రెండవది, ఈ కాలేజీలో దాదాపు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నుంచి చదివిన వాళ్ళు ల్యాక్స్ ఆఫ్ పీపుల్ పెద్ద పెద్ద హోదాలలో ఉన్నారు, మంచి సర్వీసెస్ ఇచ్చారు. అలాంటి కాలేజీ యాజమాన్యానికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మామూలుగా కాలేజీకి వెళ్తాం కదా మనం, పిల్లలు దయచేసి వినండి, నో అదర్ ఆప్షన్. అంతేకాకుండా ఈ భీమవర పట్టణానికి నాకు ఒక అనుబంధం ఉంది. నైన్టీన్ ఎయిటీ మధ్యలో ఒక కథ చెప్పేటప్పుడు, ఒక ఎవరన్నా ఒక హరికథ చెప్పేటప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న ఉపకథలు చెప్పాలి. ఎపిసోడ్స్ అంటారు ఇంగ్లీష్లో, ఎపిసోడ్స్, ఎపిసోడ్ చిన్న కథ, ఉపకథ అంటారు. అప్పుడే అక్కడ ఉండే ఆడియన్స్ కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, కొద్దిగా ఒక మేలుకుంటారు. సో ఇక్కడ నైన్టీన్ ఎయిటీలో నాది డిగ్రీ అయిపోయింది, బీకామ్. ఇక్కడ ఒక డెల్టా పేపర్ మిల్స్ లిమిటెడ్ అనేది ఒకటి ఉండేది. అక్కడ నా మొదటి ఉద్యోగం nineteen eighty as a accountant. పన్నెండు వందల ఇక సబ్జెక్ట్కి వస్తాను. పంచభూతాలు తెలుసా మీకు? విన్నారా పంచభూతాలు?
Satyanarayan Garu to address the gathering.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం మిమ్మల్ని అందరూ ఇక్కడ చూసినందుకు. మీ కాలేజీకి రావడం అనేటువంటి నా అదృష్టంగా భావిస్తున్నాను. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మీ కాలేజీ స్టూడెంట్ని, అటుపక్క కూర్చోవలసిన వాడిని ఈరోజు ఇక్కడ కూర్చున్నాను. అది నా అదృష్టంగా భావిస్తున్నా. పోతే ఇక్కడ మేము వచ్చినటువంటి పని ఇంచుమించు మా మెంబర్ ఇండిపెండెంట్ గారు చెప్పడం జరిగింది. నా వంతుగా కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు ఈ రోజున మీరు ఇక్కడికి వచ్చి కొత్తగా ఏ విషయం తెలుసుకున్నారనేది ఒక కొన్ని ప్రశ్నలు వేస్తాను. విద్యుత్ సంబంధించిన ప్రత్యేకంగా ఒక కోర్టు ఉన్నదనే విషయం ఇప్పటివరకు మీకు తెలియదు కదా స్టూడెంట్స్. సో ఈ రోజు కొత్త విషయం ఏం తెలుసుకున్నారు?
విద్యుత్ సంబంధించి ప్రత్యేకమైన కోర్టు ఉన్నది. ఎక్కడికి వెళ్లకుండా మన ఇంటి దగ్గర నుంచే మన సమస్య పరిష్కారం చేసుకునేటువంటి ఒక మార్గాన్ని మనకు సూచించారు అనే విషయం తెలుసుకున్నారు కదా, ఒక పాయింట్. రెండోది, ఏదైనా విద్యుత్ సమస్య వస్తే ఏమి చేయాలి చెప్పండి ఎవరన్నా? ఏం చేయాలి ఫస్ట్? ఎట్ ఫస్ట్ ఏం చేయాలి ఎవరన్నా ఒక్కరు చెప్పండి. అంటే ప్రశ్న ఎందుకు వేసామంటే మీ అటెన్షన్ డ్రా చేయడానికి, అంతేగా మిమ్మల్ని టెస్ట్ చేయడానికి కాదు. ఇక్కడ లెక్చరర్స్ వాళ్ళు ఉన్నారు, వారికి చెప్పదగిన వాళ్ళు కాదు. ప్రశ్న ఎందుకు వేస్తామంటే మీ మైండ్ ఎక్కడో ఉంటుంది. To bring back your mind to this premises, to this hall. ప్రశ్న వేస్తే అప్పుడు మైండ్లోంచి ఒక ఆలోచన వస్తుంది. చెప్పాలి ఏం చేయాలి? విద్యుత్ సమస్య వచ్చింది ఒకటి, ఏం చేయాలి? ఏమా ఎవరు వన్ వన్ ఆఫ్ you ఒక్కటి అందరు ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి, మైక్ ఇస్తారు. ఏమా లైన్ మ్యాన్ కాల్ చేస్తారు. ఓకే, ఇంకా anybody any other answer? Line man గారు చేశారనుకోండి, చేయొచ్చు, పర్లేదు. ఆయన ఎక్కడో పనిలో ఉంటారు, ఏ లైన్ మ్యాన్ ఉంటారు, ఏ పోల్ మీద ఉంటారు, చాలా సమస్యలు ఉంటాయి. మీ సమస్య పరిష్కారం చేయడానికి పనిచేస్తూ ఉంటారు. సమస్యలు రిసీవ్ చేసుకోవడానికి, పరిష్కారం చేయడానికి ప్రత్యేక విభాగం ఉంటుంది కాబట్టి ఒక కంప్లైంట్ సెల్, ఆ కంప్లైంట్ సెల్ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబరే one nine one two. So రెండు విషయాలు నేర్చుకున్నారు కదా. నెక్స్ట్, విద్యుత్ సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎట్లాగ మనం పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలి. One nine one two phone చేసి మా సమస్య ఎలా ఉందని చెప్తారు, పరిష్కారం అయితే అవుతుంది. ఒకవేళ కాకపోతే ఏం చేయాలి? నెక్స్ట్ స్టెప్ మూడోది ఏమ్మా మీరు చెప్పండి, ఎవరు ఒకటే one of you please. One nine one two కూడా ఫోన్ చేశారు, మీ ప్రాబ్లం
మెయిల్ చేయి.
మీ ఎవరికి టోల్ ఫ్రీ నెంబర్ కా? ఇంకా ఇంకా ఏ అదర్ ఆన్సర్స్
C.G.R.F mail.
అమ్మా? సిజిఆర్ సీజీ చెప్పాలి, మీ బాబు పేరు చెప్పాలి, మీ వీధి పేరు, ఇవన్నీ రా డోర్ నెంబర్ ఇస్తే మీకు వస్తుంది ఉత్తరం. మరి మాకు రావాలంటే ఎట్లా? ఇంకా ఎవరన్నా ఎనీబడి మాకు ఉత్తరం రావాలంటే అంటే మా అడ్రస్ ఏంటి ఎవరన్నా చెప్తారా? అది మళ్ళీ ఆ పాప నిలబెట్టదు చూడండి. వెరీ గుడ్ అమ్మా, మీరు ముందు రావాలా ప్లీజ్ కమ్. మైక్ మీ పేరు చెప్పు అమ్మా. ఒక ఏ ఊరు? Mike mike
Why Vizag sir.
Vizag. ఎక్కడికి ఎందుకు వచ్చారు చదువుకోండి? చాలా కాలేజీలు ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి. మైక్ మైక్ దగ్గర.
ఈ college best.
Very good, very good. సరే, వైజాగ్ పెద్ద యూనివర్సిటీ ఉంది. మేము కూడా యూనివర్సిటీ, మా కాలేజీ మంచి పేరు ఉంది, బాగా చెప్తారు, గుడ్ రెప్యుటేషన్ ఉంది, అంతే కదా? Good reputation. Once again సో ప్రశ్నకు
Person at the rate of vision power dot.
Very good answer చేశారు మీరు, అటెంప్ట్ చేశారు. అదే అడ్రస్, మా అడ్రస్ కూడా అట్లా ఉంది. Chairperson consumer grievance redressal forum A P E P D C L corporate college. చదవాలి పుస్తకం లైట్ చదవమా, కనపడుతుంది కదా.
ఇది సమ్మర్ వెకేషన్ టైంలో కమ్యూనిటీ సర్వే ప్రాజెక్ట్ అని ఒకటి మేము చేపడుతూ ఉంటాం. ఆ కమ్యూనిటీ సర్వే ప్రాజెక్ట్లో భాగంగా మీరందరూ కూడా పల్లెటూళ్ళన్నీ వెళ్ళి ఈ హ్యామ్లెట్స్ అన్నింటిలోనూ కూడా ఈ సోషల్ సర్వీస్ స్కీమ్స్ అన్నిటి మీద కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తారు. అందులో భాగంగా మీరు ఈ రోజు ఏదైతే చెప్పారో దాని మీద కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం సార్. నెక్స్ట్ ఇంకోటి ఏమిటంటే, మీరు ఈ మీటింగే కానీ ఓకే కొన్ని సంవత్సరాల ముందు పెట్టున్నట్లయితే నాకు పద్దెనిమిది వేలు కలిసి వచ్చి ఉండేది, మా వైస్ ప్రెసిడెంట్ గారు కూడా కొంత కలిసి వచ్చేది. జరిగింది ఏదో జరిగింది, కానీ ఇక నుంచి ఎవరికి ఎటువంటి నష్టం జరగకుండా మీరు ఏదైతే C.G.R.F ఏదైతే పెట్టారో, కమ్యూ కన్జ్యూమర్స్ గ్రీవియన్స్ రిడ్రెస్ ఫామ్ ఏదైతే పెట్టారో అది మేము పూర్తిగా సక్సెస్ఫుల్గా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా డిపార్ట్మెంట్కి ఇబ్బంది కలగని రీతిలో మాత్రం మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తూ once again thank you sir for your valuable message.